అదేవిధంగా మాతోటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ గారికి, వివిధ శాఖల అధికారులకు, మత పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, పత్రికా విలేకరులకు, హాజరైనటువంటి అందరు సభ్యులకు నమస్కారం. మామూలుగా మనము మనిషి పుట్టుక నుంచి ఇంకా మీరందరూ చాలా గొప్ప గొప్ప విషయాలన్నీ చెప్పినారు. వాస్తవంగా పుట్టినప్పుడు మతం లేదు, కులం లేదు, ఏం లేదు. తరువాత మనము పాటించే పద్ధతులను బట్టి, ప్రాంతాలను బట్టి కులము, మతము ఇవన్నీ ఏర్పడినాయి. సరే, అవి ఏమి ఏమైనప్పటికీ ఇప్పుడు ప్రస్తుతము మనము ఏదో ఒక పద్ధతిని అవలంబించి జీవనం సాగిస్తున్నాం. అది హిందూ మతమా, ముస్లిం మతమా, క్రైస్తవ మతమా, జైన, బుద్ధిజమా, ఏదన్నా కానీ దీనిలో మన మధ్య పొరపచ్చాలు లేకుండా ఏదైనా కానీ కార్యక్రమాలు సజావుగా జాగాల సాగాలనంటే అందరి మధ్యన ఒక అవగాహన అనేది అవసరము. దానిల గురించి అందరికీ తెలియజేసి ఇది శాంతియుతంగా జరిపేదానికోసం మనం ఈ పీస్ కమిటీ మీటింగ్ అనేది ఈరోజు మనమందరం కలిసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ప్రత్యేకంగా పోలీస్ శాఖ వారి తరఫున. ఇప్పుడు అందరూ చెప్పినారు, మనకు ఎమ్మిగనూరుకు మేము వచ్చిన దగ్గర నుంచి దగ్గర దగ్గర సంవత్సరం అయింది. చాలా సమావేశాల్లో పాల్గొనే చోటంతా పెద్దలు చెప్పినది ఏమంటే, ఇక్కడ ఎలాంటి మరకలు లేవు, మచ్చలు లేవు, మంచిగా అందరము సోదర భావంతో ఉన్నాము, చాలా బాగా కలిసిమెలిసి ఉన్నామని చెప్పేసి మేము కూడా అబ్జర్వ్ చేస్తే అదే నిజమనే ఉంది. ఎందుకంటే
అభిప్రాయాలు తెలియజేశారు. వాళ్ళందరి తరపున నేను ఒక హామీ ఇవ్వదలుచుకున్నాను సార్. ఇవ్వచ్చా? మనందరి తరపున, నేను కూడా ఎమ్మిగనూరు ప్రజల్లో భాగం. ఇప్పుడు ఎమ్మిగనూరు ప్రజల తరపున నేను ఒక హామీ ఇస్తున్నాను సార్. ఈ బక్రీద్ సందర్భంగా, బక్రీదే కాదు సార్, ఏ పండగ అయినా సరే ఎమ్మిగనూరులో సంవత్సరం పొడవునా జరిగే ప్రతి పండగలో మన అన్ని ప్ర- అన్ని వర్గాలు, మళ్ళీ ఆ వర్గాల వర్గాల వారిగా విభేదాలు వద్దు, మన ఎమ్మిగనూరు ప్రజలందరూ కలిసిమెలిసి అందరి అభిప్రాయాలను గౌరవిస్తూ, అందరి సంప్రదాయాలను గౌరవిస్తూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా, ఒకవేళ ఉత్పన్నమైనా అక్కడికక్కడే దాన్ని సాల్వ్ చేసుకుంటూ, ప్రజల తరపున పోలీసుల తరపు పోలీసులకు సహకారం అందిస్తూ, ప్రతి విషయంలోనూ మనమంతా ఒకటి అనే ఒక సందేశాన్ని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి చాటి చెప్పడంలో ముందుంటాం. మేమంతా మా బాధ్యతలు గుర్తెరిగి మా హక్కుల కంటే ముందు మా బాధ్యతలను ప- నెరవేరుస్తాం. వాటి తర్వాతనే మా హక్కుల గురించి ఆలోచిస్తాం. పోలీసులకి సహకార సహాయాలు అందిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను సార్.
అర్జెంట్ వర్క్ వల్ల వెళ్ళిపోవడం జరిగింది. మున్సిపల్ కమిషనర్స్ తరపు నుంచి మీకు ఏమేమి వర్క్స్ కావాలంటే మాకు చెప్తే మేము నోట్ చేసుకొని మా డిఎస్పీ గారి ద్వారా వాళ్ళకి మేము పంపించి అవి జరిగే విధంగా చూసుకుంటాము. దాని తర్వాత వచ్చేసి రెవెన్యూ పరంగా కూడా మీకు ఏదైనా సపోర్ట్ కావాలనుకుంటే అది కూడా మీకు తెలియజేస్తే దాన్ని చెప్పడానికి కూడా ఎంఆర్ఓ గారు సిద్ధంగా ఉన్నారు. ఇవి కాకుండా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా మీకు ఏదైనా సపోర్ట్ కావాలనుకుంటే మీరు చెప్పగలిగితే అది కూడా డిఈ గారు, లోకల్ ఏఈ గారు లీవ్లో ఉండడం వలన ఇన్ఛార్జి కింద వేరే ఏఈ గారిని పంపించడం జరిగింది. సార్ కూడా వాటిని నోట్ చేసుకునేసి మీకు ఎటువంటి సమస్య రానికుండా చూసుకోవడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. రిగార్డింగ్ అవర్ సెల్ఫ్, మా దగ్గర నుంచి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మాకు ఎటువంటి సమస్య లేకుండా మీకు ఎటువంటి సపోర్ట్ కావాలి చేయడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాము. దీనికి సంబంధించి ముస్లిమ్స్ నుంచి వన్ ఆర్ టూ మెంబర్స్ కొంచెం ఎక్కువ టైం తీసుకోకుండా, కొంచెం మాకు ఇంకా వేరే ర్యాలీస్ కూడా ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి వన్ ఆర్ టూ మెంబర్స్ మాత్రమే వచ్చి దయచేసి మీకు కావాల్సిన విషయాలు ఏంటి, మీరు ఎలా చేసుకోవాలనుకుంటున్నారు, మీకు ఎటువంటి సపోర్ట్ కావాలి అనే విషయాల గురించి ఫస్ట్ మీరే డిస్కస్ చేయండి. దాని తర్వాత హిందువుల దగ్గర నుంచి వాళ్ళ విషయాలు వాళ్ళు కొన్ని చెప్తారు, దాని తర్వాత క్రిస్టియన్స్ నుంచి చెప్తారు. ఇవి కాకుండా మనకు బయట నుంచి సిపిఐ పార్టీ నుంచి కూడా, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా, వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా పార్టీ నుంచి కూడా పిలిపించడం జరిగింది. ఇది ఇక్కడ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా చేయాలన్న ఉద్దేశంతో కూడా దీంట్లో అందరినీ ఇన్వాల్వ్ చేయడం జరిగింది, including Janasena Janasena B J P, V H P, T D P, Y S R C P, Congress, అదేవిధంగా క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందువులు, ఆల్ మా డిపార్ట్మెంట్స్ కూడా అందరూ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. దయచేసి అందరికీ అవకాశం రావాలి కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వన్ ఆర్ టూ మెంబర్స్ మాత్రమే ఎక్కువ టైం తీసుకోకుండా మాట్లాడితే, మేము మాట్లాడాల్సి వచ్చింది అనుకోండి, మేము గంటైనా మాట్లాడగలుగుతాం, సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి. బట్ మనకు టైం తక్కువ ఉంది కాబట్టి దయచేసి ఎవరో ఒకరు కొంచెం మీరే ముందు డిసైడ్ అయ్యేసి, మీరు మేము పిలిస్తే బాగుండదు కాబట్టి దయచేసి మీరే డిసైడ్ అవ్వండి, మంచి వాళ్ళు రండి, కొంచెం విషయం అర్థమయ్యే విధంగా చెప్పి అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర నుంచి ఎవరు మాట్లాడుతున్నారు ఒకసారి మాట్లాడే వాళ్ళు.
ఇక్కడికి వచ్చేసినటువంటి పీస్ కమిటీకి వచ్చేసినటువంటి అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వర్గాల మత పెద్దలకు, పత్రికా సోదరులందరికీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఎమ్మిగనూరు పట్టణ సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఇక్కడ చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు పేరు పేరున మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు, నమస్కారములు. పండగ అనేది ఉత్సాహంగా బంధుమిత్రులతో అంతా కలిసి చేసుకుండేది ఏమో. ఈ మధ్య కాలంలో మనకు టెక్నాలజీ పెరిగే కొద్దీ అలజడి అనేది మనిషికి వచ్చేసింది. అది ఏ రూపంగానే కాదు. ఇంతకుముందు గతంలో మేము ముప్పై ఏళ్ళ క్రింద పోలీస్ డిపార్ట్మెంట్ చేరినప్పుడు ఎన్ని ఏదైనా కూడా బాగా ఫ్రీగా ఉండేది. ఇప్పుడు ప్రతిదీ కూడా ఇందాక సిఐ గారు పూర్తిగా నేను ఏం చెప్పదలుచుకున్నానో పట్టణ సిఐ గారు పూర్తిగా చెప్పేసినారు. మిగతా సోదరులు కూడా దాదాపుగా చెప్పేసినారు. సరే, ప్రతి ఒక్కరూ హక్కులు హక్కులు ఉంటారు, బాధ్యతలు కూడా తీసుకోవాలి, బాధ్యతలు కూడా తీసుకోవాలి. ఇక్కడ చదువుకునే చదువు లేదని విజ్ఞత కదా, విజ్ఞత అనేది చాలా ఇంపార్టెంట్. విజ్ఞత అది నేను చాలా పెద్ద చదువులేనబ్బా నాకు అన్ని తెలుసు అని కాదు, ఇక్కడ ఏమీ చదువులేదు అనుకోకుండా విజ్ఞత అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ కూడా విజ్ఞతతోనే నడుచుకోవాలి.
ప్రతి ఒక్కరూ కూడా సోదర భావంతోనే ఉండాలి, కలిసిమెలిసి ఉంటాం. ఇక్కడ హోటల్లో కానీ, తినే తిండిలో కానీ, షాపుల్లో కానీ, ఎన్ని దాంట్లో మొత్తం అంతా కలిసి ప్రయాణంలో కానీ మొత్తం అంతా. అదే విధంగా ఎమ్మిగనూరు ప్రశాంత రాయలసీమలో ప్రశాంతమైన వాతావరణం ఉండే ప్లేస్ అదే విధంగా కొనసాగాలని కోరుకుంటాను. మీ అందరికీ మీ అందరి సహకారం కోసమే మొత్తం ఒక వ్యవస్థ ఉన్నాయి. పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, జ్యుడిషియరీ కానీ, అన్ని డిపార్ట్మెంట్ కూడా మీకు అందరికీ కూడా ఒక సౌలభ్యం గురించి మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి సహకరించాలని కోరుకుంటాను. ఇంకోటి మీరు ఇంకోటి ఇప్పుడు ఇందాక సీఐ గారు చెప్పిన క్లారిటీగానే వదంతు అనేది ఒక మనిషి నుంచి ఇద్దరికి, ఇద్దరి నుంచి నలుగురికి, పది మందికి చేరేటప్పుడు మారిపోతుంది, మీనింగే మారిపోతుంది. సో ఏదైనా కల్లారా చూసింటేనే మీరు నమ్మండి. ఇంకోటి సోదరులారా, నేను నా ఫ్యామిలీతో ఆజ్మీర్ పోయినా, కొంతమంది మీరు పోయినచ్చు పోయినపోవచ్చు, ఆజ్మీర్ మెదక్ చర్చి పోయినా ఫోర్ అవర్స్ దాంట్లోనే ఉండా. తర్వాత గోవా చర్చి పోయినా, నాందేడు గురుద్వారా పోయినా ఫ్యామిలీతో, ఎలాంటి దర్గా ఎలాంటి పని చేసినా నైటాలు చేస్తా అంటే దర్గాలో. నేను మనిషిని అంతే, నా ఆచార సాంప్రదాయాలు వేరుంటాయి. ఒక ఆచార సాంప్రదాయాలు ఎదుటి వ్యక్తి వీరిలా మనోభావాలు దెబ్బతి కూడా మనం మన మనుగడ కొనసాగించాలని కోరుకుంటున్నాం. బాగానే ఉంటుంది ఫస్ట్ ఏదైనా కానీ. ఇందాక చెప్పాడు, ఒక మనిషి ఒకరు ఉన్నప్పుడు పది మంది ఉన్నప్పుడు వంద మంది ఉన్నప్పుడు వెయ్యి మంది ఉన్నప్పుడు రకరకాలు మాట్లాడుతారు. నిజం అనేది నిప్పు అట్లే ఉంటుంది, వదంతనే ఎక్కువ ఉంటుంది. సోదరులారా, చాలా టైం కాలాతీతమైంది. ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేస్తారని, కలిసిమెలిసి జీవన విధానానికి ఎటువంటి భంగం కలిగించో ప్రవర్తిస్తారని బక్రీద్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ మీరంతా కోరు బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you.